తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
అరవై రోజులైంది. అరవై రోజులైనా డెడ్ బాడీలను కూడా బయటకు తీయలేనటువంటి చేతగాని ప్రభుత్వం ఈ Congress ప్రభుత్వం. మీరు వచ్చినాక ఖమ్మం జిల్లాలో పెదవాగు కొట్టుకుపోయింది, సుంకిశాల కుప్పగూలింది, ప్రా పాలమూరు ఎత్తిపోతల పథకంలో వట్టెం పంప్ హౌస్ నిండా మునిగిపోయింది, ఎస్ఎల్బిసి టనల్ కూలిపోయి ఎనిమిది మంది ప్రాణాలు బలిగొన్నావు నువ్వు. ఇంకా మీరేదో పెద్ద శుద్ధపూసల లెక్క మాట్లాడుతున్నారు. ఇవాళ చాలా విషయాలు పూర్తిగా సత్యదూరమైనటువంటి అబద్ధాలు మాట్లాడినటువంటి ప్రయత్నం చేసినారు. వారు మాట్లాడిన ప్రతిదీ కూడా నేను సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేయడానికి రెడీగా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి లైట్, అన్ని అబద్ధాలు మాట్లాడాడు, అసత్యాలు మాట్లాడాడు, అర్ధ సత్యాలు మాట్లాడాడు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అదేదో ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మేము గొప్పగా కట్టినాం, మేమే స్టార్ట్ చేసినాం, మేమే పని చేసినాం. మరి మీరే పని చేస్తే ఎందుకు తమ్మిడి హట్టికి ఎనిమిదేండ్లు Congress ప్రభుత్వం అధికారంలో ఉంటే అనుమతి కూడా తేలేకపోయారు? మహారాష్ట్రలో Congress ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో Congress ప్రభుత్వం, ఢిల్లీలో Congress ప్రభుత్వం, మూడు చోట్ల Congress ప్రభుత్వం ఉంటే ఎనిమిదేండ్లలో మహారాష్ట్రాన్ని ఎందుకు ఒప్పించలేరు? ఎందుకు తమ్మిడి హట్టికి అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలేదు? ఒకసారి సమాధానం చెప్తారా? Is it not the failure of Congress party? Congress ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా? ఒకవేళ ఎనిమిదేళ్లలో ఎనిమిదేళ్లు మీరే అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో, మహారాష్ట్రలో, కేంద్రంలో మూడు చోట్ల అధికారం ఉండి తమ్మిడి హట్టికి అనుమతి మీరు తెచ్చుంటే, కట్టి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుండే? ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఆ రోజు రాసిన లేఖ ఇది. ఏం రాసిండు? At the full reservoir level one fifty two meters, about two thousand ninety nine hectares of land from twenty two villages of district Chandrapur and eight villages in the district Gadchiroli are likely to be submerged, and this is a main cause of unrest among the farmers from this area. It is also requested that the government should not proceed with unilaterally decided layouts and control levels, as it may lead to unfruitful expenditure. మీరు మా అనుమతి లేకుండా, మా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకుండా ఇష్టం ఉన్నట్టుగా ప్రాజెక్టు కడుతుండ్రు, మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా వృధా అవుతుంది, తస్మాత్ జాగ్రత్త అని ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రభుత్వాన్ని హెచ్చరించిండ్రు. మీరెంత దుర్మార్గము, ఎంత అరాచకం అంటే మీరు ఎవడన్నా హెడ్ దగ్గర పని స్టార్ట్ చేస్తాడు, తల దగ్గర ఇడిచిపెట్టి తోక దగ్గర పంది అవుతారా?
ఆనాడు కమిషన్ల కోసం, పర్సంటేజీల కోసం ఎన్నికల ముందు హడావిడిగా ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పెట్టి మహారాష్ట్రతో అగ్రిమెంట్ లేదు, డిపిఆర్ లేదు, డిపిఆర్ తయారు కాలే, మహారాష్ట్ర ఒప్పుకోలే, టెండర్లు పిలిచిండ్రు. ఎక్కడనో పోయి చేవెళ్ల కాడ తవ్వుతారు, ఎక్కడనో పోయి మెదక్ జిల్లా సిద్దిపేటలో తవ్వుతారు. అసలు ఎక్కడైతే నీళ్లు తీసుకోవాలో తమ్మిడిహట్టి దగ్గర ఆడ మహారాష్ట్ర ఒప్పుకోదు, ఆడ తట్టెడు మట్టి తీయరు, అంతర్రాష్ట్ర ఒప్పందం జరగదు. తప్పు చేసింది మీరు. మీరు చేసిన తప్పును సవరించడానికి మేము ప్రయత్నం చేశాం. ఇవాళ వాళ్ళ దుర్మార్గం ఎట్లా అంటే, నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి తలకాయ ఎడబెట్టుకుంటాడో, ఆ నువ్వు కూడా ఆ రోజు మంత్రివే, ఆ ప్రభుత్వంలో నువ్వు మంత్రివే, నువ్వు కూడా దీనికి జవాబుదారే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం పదిహేడు పన్నెండు రెండు వేల ఎనిమిది నాడు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. రెండు వేల ఏడులోనే టెండర్లు పిలిచారు, జీవోలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన చేసిండ్రు. నాలుగేళ్లలో పూర్తవుతుంది, నాలుగేళ్లలోనే ప్రాణహిత చేవెళ్ల పూర్తి చేస్తామన్నారు. అప్పుడు ఎలక్షన్ల ముందు అన్ని టీవీలలో యాడ్లు వచ్చినాయి, మీకు కూడా తెలుసు. ఫో తెలంగాణ ఉద్యమాన్ని దెబ్బకొట్టాలని చేసిండ్రు. నాలుగేళ్లలో పూర్తి చేస్తామన్నారు. ఏడేండ్ల అధికారంలో ఉంటే కనీసం తమ్మిడిహట్టి దగ్గర అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలే. నాలుగేళ్లలో వీళ్ళు చేసిన ఘనకార్యం కూడా చెప్తా. నాలుగేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు రెండు వేల ఎనిమిదిలో. రెండు వేల పన్నెండు నాటికి వీళ్ళు చేసిన పని ఏంటంటే, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద కాంట్రాక్టర్లకు ఇచ్చిన అడ్వాన్సులు, పని చేయకుండానే ఇచ్చిన అడ్వాన్సులు పద్నాలుగు